Hyderabad central యూనివర్సిటీలో మరోసారి ఉద్రిక్తత తలెత్తింది. సేవ్ యూనివర్సిటీ ల్యాండ్స్ పేరుతో ఆందోళన చేస్తున్న విద్యార్థుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పలువురిని అరెస్ట్ చేసే సమయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. అయితే శాంతియుతంగా నిరసన తెలుపుతున్న తమపై పోలీసులు లాఠీచార్జ్ చేశారని ఆరోపించారు విద్యార్థులు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మరోసారి ఉద్రిక్తత తలెత్తింది. సేవ్ యూనివర్సిటీ ల్యాండ్స్ పేరుతో ఆందోళన చేస్తున్న విద్యార్థుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విజువల్స్ లో చూస్తున్నాం. ఆందోళన ఉద్రిక్తకరంగా మారిన నేపథ్యంలో పోలీసులు ఆందోళన చేస్తున్న విద్యార్థుల్ని అదుపులోకి తీసుకున్నారు. పలువురిని అరెస్ట్ చేసే సమయంలో ఇరు వర్గాల మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. సో స్టూడెంట్స్ అంతా కలిసి సేవ్ యూనివర్సిటీ ల్యాండ్స్ అంటూ ఆందోళన చేస్తున్న పరిస్థితిని మనం స్క్రీన్ లో చూస్తున్నాం. అయితే శాంతియుతంగా నిరసన తెలుపుతున్న మాపై పోలీసులు లాఠీ చార్జ్ చేశారు అంటూ విద్యార్థులు ఆరోపించారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్,
ధనలక్ష్మి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమికి సంబంధించి ప్రస్తుతానికైతే ఆందోళన కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే విద్యార్థులంతా కూడా ఆందోళన విరమించి లోపలికి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొద్ది కొద్ది గంటల నుంచి కూడా విద్యార్థి సంఘ నాయకులంతా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గేట్ ఆదట బైఠాయించి ఆందోళన చేశారు. మధ్యాహ్నం నుంచి కూడా ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం 400 ఎకరాలకు సంబంధించిన యూనివర్సిటీ భూములుగా చెప్పుకున్న సంబంధించి ఎక్కడైతే చదును చేస్తున్న ప్రాంతానికి విద్యార్థులతో పాటు కొంతమంది వెళ్లారు. అక్కడ పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున కూడా జేసీబీల సహాయంతో 400 ఎకరాలకు సంబంధించిన భూమిని చదును చేసే ప్రయత్నం కూడా చేశారు. కానీ అక్కడ ఒకసారిగా ఉధృతి చోటు చేసుకోవడంతో స్థానిక పోలీసులు ఎక్కడైతే ఆ ప్రాంతానికి వెళ్లి కూడా విద్యార్థులను అదుపు తీసుకునే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ స్వల్ప ఘర్షణ కూడా చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని వెంటనే తాము శాంతియుతంగా యూనివర్సిటీ భూముల వ్యవహారానికి సంబంధించి కూడా ఆందోళన చేస్తుంటే అటు పోలీసులు తమ మీద లాఠీలు విలిపించారంటూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ యూనివర్సిటీ గేట్ వద్ద బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొద్దిసేపటి క్రితమే విద్యాసంఘ నాయకులంతా కూడా విద్యార్థులు ఆందోళన విరమించి రేపు మరొకసారి ఆందోళనకి సమాయత్తమవుతున్నట్టు కూడా ప్రకటించి లోపలికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన కొద్ది రోజులుగా యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమికి సంబంధించి కూడా కొంత వివాదం కొనసాగుతుంది. వైపు ఈ 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా యూనివర్సిటీకి సంబంధం లేదు, ఇది ప్రభుత్వం సంబంధించిన భూమి అంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తూ అందులో భాగంగానే చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి కూడా కొన్ని వ్యాపార కాలదీపులతో పాటు వివిధ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేందుకు మాత్రమే ఈ 400 ఎకరాలకు సంబంధించిన భూమిని కూడా ఆ లీజ్కి ఇచ్చే పద్ధతిలో దీనికి సంబంధించి కూడా కొంత ఎక్వేషన్ కొనసాగుతుంది, వేలం కూడా కొనసాగుతున్నట్టు చెప్పే ప్రయత్నం కూడా ప్రభుత్వ పెద్దలు చేస్తున్నారు. కానీ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు కావచ్చు, విద్యాసంఘ నాయకులు కూడా వందల ఎకరాలకు సంబంధించిన యూనివర్సిటీ భూమిని కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కారు చౌకగా ఈ భూమిని కొట్టేసే ప్రయత్నం చేస్తారంటూ కూడా ఆందోళన చేస్తుంది. దీనికి సంబంధించి కూడా వివిధ రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున నిరసన గళం వినిపిస్తున్న నేపథ్యంలో తాజాగా మధ్యాహ్న సమయంలో లీజుకు సంబంధించి ఎక్కడైతే వేలం వేద్దాం అనుకున్న భూమికి సంబంధించిన ప్రాంతంలో కూడా జేసీబీల సాయంతో చదును చేసే ప్రయత్నం చేయడం, ఒక్కసారిగా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులంతా కూడా అక్కడికి వచ్చి ఆందోళన చేయడంతో కూడా కొంత గలాటా చోటు చేసుకున్నట్టు చెప్పుకోవచ్చు. వెంటనే అక్కడ జేసీబీల సాయంతో చదువు చేసిన ప్రాంతానికి వచ్చిన విద్యార్థులను కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత స్థానిక పిఎస్కి తరలించిన నేపథ్యంలో కూడా ఒకసారిగా ఆందోళన చేస్తున్న వారంతా కూడా గేటు మీదకి వచ్చి ఆందోళన నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఇప్పటికీ ఈ రోజు వరకు ఆందోళన విరమించారు. రేపు ప్రభుత్వ నిర్ణయం రాకపోతే లీజు సంబంధించిన వ్యవహారం మీద వెనుకకు తీసుకోకపోతే మాత్రం కూడా పెద్ద సంఖ్యలో మరొకసారి ఆందోళన చేస్తామంటూ కూడా విద్యాసంఘ నాయకులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సుమారుగా 4-5 గంటల పాటు యూనివర్సిటీ బయట లోపల కూడా కొంత ఆందోళనకర పరిస్థితి నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay,
పోలీసులు ఎన్నిసార్లు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా వినకపోవడంతో కూడా వారు ఆందోళన సంబంధించి కూడా కొంత వారు శాంతియుతంగా చేయాలని చెప్పే ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికైతే పోలీసులు హామీ నేపథ్యంలో కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఈ లీజు వ్యవహారం సంబంధించి కూడా ఒక నిర్ణయం వెల్లడించకపోతే మరొకసారి ఆందోళన బాట పడతామంటూ ఆ యూనివర్సిటీ విద్యార్థులు, విద్యాసంఘ నాయకులు కూడా ప్రకటించారు.
thank you Kiran.